ఉందో పొట్ట గర్భాలయము. వెన్నుపూస ఏదైతే ఉన్నదో మనం కూర్చోవడానికి అనుకూలంగా ఉండేటటువంటి వెన్నుపాము, ఆ వెన్నుపామే ధ్వజస్తంభము. మన చేతులు కాళ్ళు ఇవన్నీ ఎలా అయితే ఉన్నాయో అవే స్వామివారి యొక్క దేవాలయ ప్రాకారం చుట్టూ ప్రహరీ. మన ప్రాణం ఏదైతే ఉన్నదో ప్రాణమే పరమేశ్వరుడు. అలాంటి దేవాలయానికి మనం వచ్చి మనం చేస్తున్న పని ఏంటి? దేనికోసం మనం వస్తున్నాం?
నువ్వేం చెప్పు మొదటి మరి ఇంకా దేవుడు మాత్రమా?
అలాంటి విశేషమైనటువంటి ఈరోజు కార్తీక మాసం మొదటి సోమవారం, అలాగే షష్ఠీ తిథి, అలాగే మూలా నక్షత్రం, అమ్మవారి తాలూకా నక్షత్రం. ఇలాంటి శుభదినాన స్వామివారిని దర్శించడమే మనం చేసిన పుణ్యం, సామాన్యమైనది కాదు. అలాంటి దేవాలయంలో మనం కూర్చున్నామంటే అందులోనూ ఈ దేవాలయానికి ఉన్న విశిష్టత వేరు, చాలా విశేషమైనది ఈ దేవాలయం. మనం కాశీ వెళ్తే కాశీలో విశ్వేశ్వర దర్శనం చేస్తే ఎంత పుణ్యమో ఈ శివలింగాన్ని మనం దర్శనం చేస్తే అంత పుణ్యము. ద్వాదశ జ్యోతిర్లింగాల్ని మనం చుట్టుముట్టొస్తే ఎంతటి మహత్తరమైన విశేషమో ఈ శివలింగాన్ని దర్శనం చేయడం అంతటి మహా విశేషము. ఎందుకంటే నవరత్నాలతో తయారు చేయబడినటువంటి, నవరత్న పొడులతో తయారు చేయబడినటువంటి శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. మనల్ని పరిపాలిస్తున్నవి నవగ్రహాలు. ఆ నవగ్రహాల అనుగ్రహం కావాలి అనే మనం నవగ్రహ పూజలు చేస్తాం. శనిత్రయోదశి రోజు శనివారం నాడు మన బాగోలేదు, మన జాతకం బాగోలేదు, మన పరిస్థితి బాగోలేదు అనేసి. అలాంటిది ఆ నవరత్నాల్లో ఒక రత్నమైనటువంటి పచ్చని శివలింగంగా తయారు చేసి ఆ శివలింగంగా మనం ప్రతిష్ఠ ఇక్కడ చేసుకున్నాం. అందులోనూ 5 ముఖాలతో కూడినటువంటి పరమేశ్వరుడు. 5 ముఖాలు అంటే పంచభూతాలకు ప్రతీక. వినాలి, మాట్లాడకండి ఎవరన్నా. పంచభూతాలు భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము. ఈ ఐదింటినే పంచభూతాలు అంటారు. ఈ పంచభూతాత్మక రూపమైనటువంటిదే మన శరీరము.
నీరు లేకుండా ఉండగలమా? ఉండగలమా నీరు లేకుండా? చెప్పాలి. నీరు లేకుండా ఉండగలమా? మన శరీరంలో నీరు ఉందా? నీరుందా లేదా శరీరంలో? నీరు, గాలి, గాలి పీల్చకుండా ఉండగలమా? 5 నిమిషాలు ముక్కు మూసుకుని ఉండండి, గాలి పీల్చకుండా, గాలి నాకు వద్దని. మన లోపల గాలి ఉందా లేదా? బయటికి లోపలికి పీలుస్తున్నాం ఆ గాలిని. నిప్పు. ఈ రోజు మొత్తం వర్షం పడింది అనుకోండి, సూర్యరశ్మి రాలేదనుకోండి, ఉండగలమా? లేదు. ఎండ ఎక్కకుండా ఏంటది? ఎండ ఎక్కకుండా ఒక్క చలో వర్షమో పడితే మనం ఉండగలమా? ఉంటామా? అందరికీ కావాలి వర్షం. కానీ వర్షం కంటిన్యూ పడితే తిడతాం, ఇలా తినేస్తుంది వర్షము, గ్యాప్ ఇవ్వకుండా పోయి పడిపోతుంది, ఎండ లేదు అనేసి. అంటే సూర్యరశ్మి ఉండాలి, ఆ వేడి ఉండాలి శరీరానికి. ఆ వేడి మనలో ఉందా లేదా? ఉందా లేదా? ఉంది. ఒక జ్వరం వస్తే వేడి ఎక్కుతుంది. ఇంకది పక్కన పెడితే ఎవరైనా ఏమన్నా అన్నారనుకో, మొట్టమొదటి వస్తుంది వేడి, పళ్ళు ఎర్రగా అయిపోతాయి చంద్రపుల్లాగా. అలాగే భూమి ఆకాశము
పూజలు
ఎవరది? భూమి ఆకాశము, పాదాలు
చెప్పు చెప్పు.
భూమి, శిరస్సు ఆకాశము. ఇలాంటి పంచభూతాత్మక స్వరూపమైనటువంటి మన దేహంలో పంచభూతాలు ఉన్నాయి. ఆ పంచభూతాలకి అధిపతులే ఈ పంచముఖాలు. అలాంటి పంచభూతాత్మక స్వరూపమైనటువంటి
ఇసిదా
పంచముఖాలతో కూడినటువంటి ఆ శివలింగాన్ని మనం ఈ కార్తీక మాసంలో దర్శనం చేయడమే ఎంతో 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 పుణ్యము. అలాంటి శివలింగాన్ని మనం ఇక్కడ అందుబాటులో ప్రతిష్ఠ చేసుకోవడం, దానికి మనం అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం నిజంగా పూర్వజన్మ సుకృతము. కాబట్టి దేవాలయానికి వచ్చినప్పుడు నిశ్శబ్దంగా స్వామివారిని దర్శనం చేయాలి, స్మరణ చేయాలి.
వచ్చింది.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఏంటి చెప్పండి,
సాంబార్ నేను అటు వెళ్ళిపోతాను.
మనస్సులో చెప్పుకోండి అందరూ. ఓం నమః శివాయ మనస్సులో చెప్పుకోవాలి. 2 నిమిషాలు ఆడ ప్రారంభించుతుంది. అయిందా?
తాగిస్తారా?
వినోద్ గురుస్వామికి.
నాన్నస్వామి, నాన్నస్వామి రండి ఒకసారి ఆరతి ఇవ్వండి స్వామికి. ఆరతి వెలిగించి ఇచ్చాను. అర్చకస్తే స్వయం విష్ణు స్వామి. మొట్టమొదటి అర్చకులు దండం పెట్టి తర్వాత స్వామి దండం పెట్టాలి. కర్పూరం బిళ్ళ రెండు తీసి ఆరతి ఇవ్వండి.
గట్టిగా ఈ స్వామి కిట్స్వామి లే. నమ శివాయ నమ శివాయ హర హర. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
చూడాలి ఏ టైం అవుతుందో. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శరణం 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 శివాయ శరణం నమః శివాయ
శరణమయ్యప్ప. నమ శివాయ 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 నమ శివాయ
నమః శివాయ నమః శివాయ శరణం శరణం శివాయ శరణం శంభో శంకర శంభో శంకర శరణం శరణం గంగాధర హర ఆదిదేవ హర పన్నగభూషణ కైలాసవాస ముక్కంటి దేవర మృత్యుంజయ హర శరణం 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 నందివాహన నాగభూషణ నాగాభరణ ముక్కంటి దేవర అండము నీవే పిండము నీవే పిండాండము నీవే శివలాండము నీవే స్వామియే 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 స్వామియప్ప శరణమప్ప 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 వరరాజ వరరాజ ఓం శ్రీ హరిహరసుతన్నానంద చిత్తన్న అయ్యప్ప స్వామి స్వామి శరణం.
వినోద్ గురుస్వామికి.
పటిక బెల్లం, పటిక బెల్లం. లైవ్ చేస్తాను.
లైవ్.
అందరూ కూడా పువ్వులు కానీ పత్రి కానీ.